Hello all, welcome to Esha Vlogs. ఇవాళైతే మనం ఒక చిన్న టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాము. అదేంటంటే దేవుడి సేవ అండి. దేవుడి సేవ అని ఇప్పుడు ఎందుకు అంటున్నానంటే shivaratri వచ్చేస్తుంది కదా! మరి మనం ఇంట్లో సేవ ఒకటేనా, మరి గుళ్ళో కూడా మన వంతు సేవ మనం చేసుకోవాలి కదా! అందుకనైతే మేము ఈ గుడికి వచ్చేసాము. అసలు ఇవాళ ఏం జరిగింది, ఎలా చేసాము అన్నది మీకు అంతా వివరంగా చెప్తాను. ఫస్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎర్లీ మార్నింగ్ అయితే లేచేసి ఇక్కడ నేనైతే ప్రసాదం అయితే చేసుకున్నాననమాట. ఎందుకంటే ఇవాళ గుడి క్లీనింగే కాదండి, మాకైతే అభిషేకం కూడా ఉనిందనమాట సుబ్రహ్మణ్య స్వామికి, అలాగే గణపతికి. సో, ఇక్కడ నేనైతే పులిహోర ప్రసాదంగా తీసుకెళ్ళాలని అనుకున్నాను. ఇక్కడ పులిహోర అయితే నేను కుక్కర్‌లో పెట్టేసుకొని ప్యాక్ చేసేసుకున్నాను గుడి కోసం. ఇంకా అందరం అలా రెడీ అయిపోయి గుడికైతే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇది నేను కుక్కర్ పెట్టింది అంతా బాగానే తీశాను కానీ, బాక్స్ ప్యాక్ చేసుకునేది మర్చిపోయాను. సో, అందుకని ఆల్రెడీ నేను అక్కడ ప్రసాదంగా పెట్టేసిన తర్వాత తీసుకొచ్చిన బాక్స్ అయితే ఇక్కడ తీసాననమాట. ఇది ప్రసాదం అందరికీ పెట్టిన తర్వాత ఊడ్చకుండా తెస్తారు కదా! అలా తెచ్చింది. సరే, ఇప్పుడు మనం గుడి సేవ గురించి మాట్లాడదాం. ఆ దేవుడి సేవ మనం ఏం చేశాము, మేము ఎలా చేశామన్నది. ఫస్ట్ అయితే shivaratri కదా అండి, శివుడి గుడి కాబట్టి మొత్తం అయితే క్లీన్ చేయాలని అందరం అనుకున్నాము. మనకి మన గురువులు చెప్పింది ఏంటి? దేవుడి సేవ, దేవుడి కైంకర్యం అన్నది మనం ఎప్పుడూ ముందుండాలి. అలాగే ఎక్కడైనా ఉంది, మనకు ఒక అవకాశం ఉందంటే ముందుకెళ్ళి మనం చేయాలి అని చెప్పే కదా! మన తరతరాలుగా మనము మన పెద్దల నుంచి నేర్చుకున్నది ఇదే కాబట్టి మేము వేరే ఊర్లో ఉంటున్నా కానీ మేము వెళ్ళే గుడికైతే మేము కనుక్కున్నాం అనమాట. అసలు ఎప్పుడు జరుగుతుంది, ఏంటి అన్నది. వాళ్ళేమైనా చేయాలనుకుంటున్నారా లేదా అంటే అప్పుడు ఈ ఆదివారం అయితే చేసుకుందాము అని చెప్పి అయితే అక్కడ వాళ్ళందరూ చెప్పారనమాట. సో, ముందుగా అయితే మేము ఏవైతే లోపల సామాన్లు అయితే ఉన్నాయో అవి మొత్తం తీసి ఎర్లీ మార్నింగే బయట పెట్టేశారు. సో, వాటిల్ని అయితే నీట్గా కడిగేసుకున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క గుడి దగ్గర అయితే క్లీన్ చేసుకున్నామన్నమాట. మీరు నా షార్ట్ చూసుంటే షార్ట్లో మీకు తెలుసుంటుంది. నేను ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి గుడి దగ్గర అయితే క్లీన్ చేశాను. ఈ శివాలయంలో ఏంటంటే మొత్తం మనకి అందరు దేవుళ్ళు ఉంటారనమాట. సుబ్రహ్మణ్య స్వామి, గణపతి, అయ్యప్ప, అలాగే లక్ష్మీనారాయణ స్వామి కూడా ఉంటారు. శివుడితో పాటు వీళ్ళందరూ ఇక్కడ చిన్న చిన్న గుళ్ళుగా సపరేట్గా ఉంటాయన్నమాట. సో, ఇలా అయితే మేము ఎర్లీ మార్నింగ్ వచ్చి మొత్తం ఇక్కడ కడిగేసి క్లీన్ చేసాము. మనకి ఈ దేవుడు గుడి కానీ లేదా దేవుడి సేవ కానీ అసలు ఎందుకు చేయాలి, మనం మన పనులు మానుకొని ఇక్కడికి ఎందుకు రావాలి అన్న థాట్ మీకెవరికన్నా వచ్చిందా అండి? వచ్చుంటే వెంటనే దాంట్లో నుంచి బయటకొచ్చేయండి. ఎందుకంటే నాకు అనిపించేది చెప్తాను చూడండి. మనకేంటంటే మనకి శక్తిని ఎవరిచ్చారు? ఆ భగవంతుడిచ్చాడు. మరి ఆ భగవంతుడి సేవకి మనము ఈ శక్తిని ఉపయోగించకపోతే ఎలా చెప్పండి? ఏదో రకంగా అయితే మనం ఉపయోగించాలి. ఇంట్లో మనము ఎన్ని పూజలు చేసుకున్నా కానీ, ఎన్ని మనము క్లీన్ చేసుకొని మన దేవుడి గదిని ప్రశాంతంగా పెట్టుకున్నా కానీ, ఎప్పుడైనా నాకైతే ఎప్పుడూ ఒకటి అనిపిస్తది. ఏంటి అంటే గుళ్ళో మనకి మన చేతులతో ఆ శివయ్యకి అభిషేకం చేసుకుంటే, లేదా ఏ దేవుడినైనా కానీ మన చేతులతో మనం అలంకరించుకొని పూజించుకుంటే ఎంతో బావుంటుంది కదా! అన్న కాన్సెప్ట్ అయితే నాకు చాలా ఇష్టం అనమాట. కానీ మనం మూల విరాట్ దగ్గరికైతే మనం వెళ్ళకూడదు. మూల విరాట్‌ని తాకకూడదు అన్న ఆచారం అయితే మనకుంది కదా! సో, అందుకని ఇంక నేను ఏ రకంగా దేవుడికి సేవని చెయ్యగలను అని పరితపించే హృదయం అనమాట నాది. సో, అలా నేను అనుకున్నప్పుడు గుడి క్లీన్ చేస్తే కూడా అది గుడి సేవ కిందే వస్తుంది. భగవంతుడి సేవ కిందే వస్తుంది. అది మన బాధ్యత అని నేను అనుకోని అయితే ఈ మంచి కార్యాన్నయితే చేపట్టామనమాట. అక్కడున్న వాళ్ళమందరం మేము ఎవరెవరమైతే ఇక్కడ తమిళనాడులో మేము చెన్నైలో ఉన్న తెలుగు మెంబర్స్ అందరూ అయితే వచ్చారు. మాతో పాటు ఇంకొంతమంది ఇక్కడున్న వేరే రాష్ట్రాల వాళ్ళు కూడా వచ్చారండి. మన ఆంధ్ర, మన తెలంగాణ వాళ్ళైతే మేమందరం ఒక గ్రూప్ అయ్యి ఇక్కడైతే cleaning అనేది స్టార్ట్ చేసేసామనమాట. మొత్తం A to Z గోడల నుంచి లోపల పైన మనకి సీలింగ్ ఇదంతా ఉంటుంది కదా! అక్కడంతా క్లీన్ చేసేసాము. ఒక్క గోపురాలు తప్పితే. మేము తెలుసుకున్న విషయం ఏంటంటే గోపురానికి క్లీన్ చేయాలి అంటే అది కుంభాభిషేకం అప్పుడే క్లీన్ చేయాలి అని చెప్పి చెప్పారనమాట. ఇక్కడ మేము క్లీన్ చేసుకున్న తర్వాత కూడా కాసేపు అలాగా టైం అనేది స్పెండ్ చేశామండి. గుళ్ళోనే మేము మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ ఆఫ్టర్‌నూన్ వరకైతే ఈ cleaning అంతా ఫినిష్ చేసేసుకున్నాము. ఇక్కడ గుడి దగ్గర అందరూ ఎవరైతే స్టాఫ్ ఉన్నారో అంటే పండితులు, పూజారులు కానీ, మేనేజర్ కానీ మిగతా వాళ్ళందరూ కూడా మనకి చాలా ఫ్రెండ్లీగా ఉంటారనమాట. సో, ఇక్కడైతే కాస్త మనం టీ, కాఫీ పెట్టుకొని కొద్దిగా సమోసాలు అలా తింటూ అయితే చేసుకున్నాము. ఎందుకంటే పొద్దున్న బ్రేక్‌ఫాస్ట్ చేయలేదు కాబట్టి. ఇలా అయితే ఒక పూటంతా మేము దేవాలయంలోనే గడిపాము. దేవాలయంలోనే సేవ చేసుకుంటూ ఉండిపోయామన్నమాట. మన గురువులు చాగంటి వారు కూడా చెప్పారు. ఇది మన బాధ్యత. మనమందరము మన గుళ్ళని నీట్‌గా ఉంచుకుందాం. అలాగే నీట్‌గా సేవ కూడా చేసుకుందాము. మీరందరూ కూడా ఈ shivaratri కి శివాలయాల్లో దగ్గరుంటే సేవ చేసుకునే భాగ్యం ఉంటే మీరు కూడా దాన్ని స్వీకరిస్తారని భావిస్తున్నాను. ఒక చిన్న వీడియోగా నా తరపు నుంచి అయితే ఇది పెట్టాలనుకుంటున్నాను.
అందరూ ఇక్కడి వరకు చూసిన వాళ్ళు అందరికీ చాలా కృతజ్ఞతలు. మీరు నా వ్లాగ్స్‌ని బాగా ఇష్టపడుతున్నారని అనుకుంటున్నాను. ఇక్కడి వరకు వచ్చారు అంటే ఒక చిన్న లైక్‌తో అలాగే ఒక సబ్స్క్రిప్షన్‌తో అయితే నన్ను ప్రోత్సహించండి. Please subscribe to Esha Vlogs. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నేను పెడుతూనే ఉంటాను. మన లైవ్‌లో అందరూ జాయిన్ అయ్యి నాకు నా వీడియోస్ గురించి ఏమన్నా చెప్పాలనుకుంటే చెప్పండి. లేదా ఇక్కడైనా మీరు కామెంట్స్‌లో అయినా నాకు కామెంట్‌లో మెన్షన్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు మరి.